మన హక్కులు ఎవడైనా కాల రాయడానికి చూస్తే మాత్రం ఖబర్దార్. అది కాన్స్టిట్యూషన్ ఇచ్చింది. And at the same time YuvaJanaParty కూడా మీ అందరికీ అండగుంటది. ఈరోజు మీరు అందరు వచ్చిర్రు, నువ్వే హెల్ప్ చేయాలన్నా అని వచ్చిర్రు. నేను నిజాయితీగా నిస్వార్థంగా మీకు హెల్ప్ చేద్దామని ఫస్ట్ నుండి ట్రై చేస్తున్నాను. ఈరోజు నాకు చాలా కోపం వచ్చింది. ఏంటంటే మీరు ప్రొటెస్ట్ చేస్తున్నారు, వాడు వచ్చి బ్యానర్ గుంజుకున్నాడు, నీళ్ళు ఇవ్వకుండా స్టూడెంట్స్ ఆడ ఇబ్బంది పడుకుంటూ ఆల్మోస్ట్ సిక్ అయ్యే పరిస్థితులు ఉన్నారు. అండ్ ఇంకో దిక్కేమో పోలీసులు వచ్చి పిచ్చి పిచ్చిగా బెదిరించుడు. ఏంది ఇది? అరే కొట్లాటలు గ- గడబడులు చేస్తున్నామా ఏమన్నా? పీస్ఫుల్గా ప్రొటెస్ట్ చేస్తున్నాము, ఇది మన రైటు. మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సింది ఇదే. కాలేజీలలో ఏముంది, రెండేళ్ళు చదువుకుంటాము పోతాము, కానీ తర్వాత బయట సొసైటీలో బతుకుతున్నప్పుడు రేపు ఇట్లాంటి వాళ్ళు వచ్చి ఇది చేస్తా అది చేస్తా అని మనల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నప్పుడు మనకి ఎంత కోపం వస్తుంది. కానీ మన హక్కు మనకు తెలిసిందనుకో, ఇది కాదురా బాబు ఇది అని అంటే మూసుకొని పోతారు. ఇప్పటి వరకు ఎవడు మన మీద చిన్న ఏలు కూడా వేయలేకపోయిండు. దానికి కారణం ఏంది అని అంటే అది మనకు కాన్స్టిట్యూషన్ ఇచ్చిన రైట్. మన ఫండమెంటల్ రైట్స్ గురించి మీ అందరూ తెలుసుకోవాలి.